అధికారం ఎప్పుడూ ఎవరికీ శాశ్వతం కాదని మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. గురువారం ఆయన నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న వైసీపీ నాయకుడు వీరి చలపతిని ములాఖతు ద్వారా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రశ్నించే వారి మీద, వైసీపీలో చురుకుగా పనిచేసే వారిపై అక్రమ కేసులు పెట్టి వేధించడం పరిపాటి అయిందన్నారు. వీరి చలపతి జగన్ నాయకత్వంలో అనేక పదవులు సమర్థవంతంగా నిర్వహించి సమర్థుడుగా పేరు తెచ్చుకున్నారన్నారు. దళితుడైన చలపతిని అక్రమ కేసులు బనాయించి వేధించడం దారుణమన్నారు. అధికారం కోల్పోయిన తర్వాత ఇదే పరిస్థితి మీకు తప్పదని ఆయనన్నారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోమని, ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉంటామని, అక్రమ కేసులకు భయపడే పరిస్థితే లేదని ఆయన తెలిపారు. డిజిటల్ బుక్లో అన్ని రికార్డు చేస్తున్నామని, మీరు చేసిన పాపాలు శాపాలై వెంటాడుతాయని ఆయన హెచ్చరించారు. అధికార పార్టీకి అధికారులు వంతపాడితే ప్రభుత్వం మారిన తరువాత ఇబ్బంది పడాల్సి వస్తుందని కాకాని అన్నారు. వైసీపీ కుటుంబ సభ్యులందరూ వీరి చలపతి కుటుంబానికి అండగా ఉంటామని ఈ సందర్భంగా కాకాని తెలిపారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎవరైతే ప్రశ్నిస్తారో, ప్రతిపక్షంలో కాస్త యాక్టివ్గా పనిచేస్తారో వాళ్ళని లక్ష్యంగా అక్రమ కేసులు బనాయించడం, అరెస్టులు చేయడం, జైళ్ళకు పంపించడం అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయింది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి దళితుడు నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి, జిల్లాలో కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాడు వీరి చలపతి. అనేక పదవులు నిర్వహించినటువంటి వాడు, జడ్పీటీసీ సభ్యుడిగా ఉన్నాడు, జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ అధ్యక్షుడిగా పనిచేశాడు. ఎక్కడ పనిచేసినా కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం, నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వాడు. కాబట్టి వాళ్ళు వీళ్ళు అనేది లేకుండా చివరికి దళితులైనా సరే మమ్మల్ని కనుక మీరు ప్రశ్నిస్తే లేదా మమ్మల్ని మీరు విమర్శిస్తే మీ మీద అక్రమ కేసులు పెడతామని చెప్పి చెప్పి ఒక అన్యాయమైనటువంటి అక్రమ కేసు ఈరోజు చలపతి మీద మోపడం జరిగింది. చలపతిని అరెస్ట్ చేయడం, రిమాండ్ చేసిన తర్వాత చలపతి యోగక్షేమాలు తెలుసుకుందామని చెప్పి చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవానికి పాపం చలపతి ధైర్యంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఏది ఏమైనా సరే చేయనటువంటి తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాడు. ఇది ఎందుకు చెప్పామంటే ఎప్పుడో దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పదహారు నెలలైంది. ఈ పదహారు నెలల్లో పట్టించుకోకుండా అకస్మాత్తుగా ఇప్పటికిప్పుడు గుర్తొచ్చినట్టుగా, ఇది ఇప్పటికిప్పుడు జరిగినట్టుగా ఒక అక్రమ కేసు బనాయించి పదహారు సెక్షన్లు దానిలో నమోదు చేసి, అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ రాకూడదు, బెయిల్ రావడానికి లేదు, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, రిమాండ్ చేయాలని చెప్పి చెప్పి దాంట్లో చివరికి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రోత్సాహంతో జరిగిందని చెప్పి చెప్పి ఆయన్ను కూడా ముద్దాయిగా చేర్చి ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో కోవూరు నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి నాయకులు, వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ముద్దాయిలుగా నమోదు చేయడం జరిగింది. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. నేను ప్రతి ఒక్కరిని కోరేది, అధికారం అనేటువంటిది ఎప్పుడు శాశ్వతం కాదు, ఎవ్వరికి శాశ్వతం కాదు, ఏ పార్టీకి శాశ్వతం కాదు. అటువంటిది ఈ రోజు రేపు మీరు అధికారం కోల్పోయిన తర్వాత మీరు ఏదైతే కక్ష సాధింపులకు పాల్పడుతున్నారో, మీరు ఏదైతే అక్రమ కేసులు ఈరోజు నమోదు చేస్తున్నారో, మీరు ఏదైతే పోలీసులను గురిగొల్పి అరెస్ట్ చేస్తున్నారో, జైల్లో పెట్టిస్తున్నారో, రేపు అదే పరిస్థితి తిరిగి పునరావృతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. నువ్వు ఏదైతే విత్తనం వేస్తావో అదే పండుతుందనేటువంటిది గుర్తుంచుకోండి. ఈరోజు మీరు నాటినటువంటి ఈ విషబీజం, ఈ విష సంస్కృతి రేపు జడలు విప్పితే దానికి సంబంధించి నేను మిమ్మల్ని అడిగేది, ఒక్క గంట సేపు మీరు జైల్లో ఉండగలరా? ఒక్క గంట సేపు, ఒక్క నెల ఉన్నాడు ఇప్పటికి చలపతి, దాదాపుగా నెల రోజులు పూర్తయ్యాయి. రేపు ఇదే పరిస్థితుల్లో మీరు చేసినటువంటి దాడుల మీదనో, మీరు చేసినటువంటి అక్రమాల మీదనో ప్రజలు ఈరోజు ఏసడించుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు కూటమి పాలనని. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో చలపతి లాంటి వ్యక్తులను అరెస్ట్ చేసి లోపల వేసినా సరే, చలపతి రేపు బయటకు వచ్చినా సరే మా యాక్టివిటీ అనేటువంటిది ఆగదు. మా ప్రధానమైనటువంటి లక్ష్యం ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో, లేదా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందో, ఈ ప్రభుత్వం ఎక్కడైతే ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుందో వాటి మీద మా గళం విప్పుతాం, ప్రశ్నిస్తాం, విమర్శిస్తాం, మాట్లాడతాం, నిలదీస్తాం, మీ మీద ఒత్తిడి పెంచుతాం, మీ మెడలు వంచైనా సరే ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పి చెప్పి మేము పోరాటాలు చేస్తాం. ఈరోజు న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. ఈరోజు చలపతికి సంబంధించినటువంటి దాని మీద వాదనలు పూర్తయ్యాయి. బహుశా చలపతికి ఊరట లభిస్తుందని చెప్పి చెప్పి జిల్లా కోర్టులో మేము ఆశిస్తున్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మేము అందరం కూడా కోరుకునేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏ నాయకుడిని, ఏ కార్యకర్తని, ఏ సానుభూతి పరుణ్ణి మీరు ఈ విధంగా కక్ష సాధింపులకు పాల్పడి అరెస్టులు చేస్తే, జైల్లో పెడితే అందరం సమిష్టిగా పోరాడతాం, అందరం ఒకే కుటుంబంలాగా వ్యవహరిస్తాం. ఎవరిని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకువెళ్ళినా మా కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్ళినట్టుగా భావిస్తాం. ఈరోజు చలపతి ధైర్యంగా ఉన్నా అందరూ ఆలోచించాల్సింది ఆ కుటుంబం, ఆ కుటుంబ నేపథ్యం, పాపం పిల్లలు ఎంత మానసిక ఒత్తిడికి గురవుతారు, చదువుకునేటువంటి బిడ్డ, ఇటువంటి వాళ్ళు ఏ విధంగా పాపం మానసికంగా క్షోభపడతారు, ఆ కుటుంబం ఎంత బాధ అనుభవిస్తుందని ఒకసారి ఆలోచన చేయండి. మరలా మరలా చెప్తున్నాం, ఈ ప్రభుత్వం మారిన వెంటనే ఇప్పటికే డిజిటల్ బుక్ కూడా ఓపెన్ అయింది. డిజిటల్ బుక్లో అన్నీ నమోదు చేస్తున్నాం. రేపు డిజిటల్ బుక్లో మీరు చేసినటువంటి పాపాలన్నీ శాపాలుగా వెంటాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చలపతితో పాటు చలపతి కుటుంబ సభ్యులకి అండగా ఉంటాం, చలపతి కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పాం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ ప్రభుత్వం ఎన్ని రకాలైనటువంటి కక్ష సాధింపులకు పాల్పడినా మేమందరం అండదండలు అందించి సమిష్టిగా ఈ ప్రభుత్వం మీద మా పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. ఏమని, ఈ రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమంగా రవాణా అవుతుందని చెప్తున్నారు. సరే, దాని మీద ఈ వివరణ ఇవ్వడానికి ఎండ ఉంది, మీకు చెమటలు కారుతున్నాయి, అందుకని ప్రత్యేకంగా ఒకసారి దాని మీద, అది ఎంత ఆషామాషిగా మాట్లాడేటువంటి సబ్జెక్ట్ కాదు అది. అది కొంచెం సుదీర్ఘంగా, సున్నితంగా, లోతుగా మాట్లాడాల్సినటువంటి సబ్జెక్ట్ కాబట్టి పాపం దాన్ని ఒకసారి మళ్ళీ చర్చించుకుందాం.
C M R jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.